హలో అండి, అందరికీ నమస్తే. మీకు సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగన్ భూమి ఇద్దరు కలిసి కన్స్ట్రక్షన్ సైట్ చూడడం కోసం అని చెప్పేసి కార్లో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఇక భూమి అయితే మోడ్రన్ డ్రెస్ వేసుకొని ఆఫీస్ యూనిఫామ్లో ఇక గగన్ పక్కనే కూర్చొని ఉంటుంది. అయితే భూమి డ్రెస్సు మోకాళ్ళ వరకే ఉండటం వల్ల ఇక భూమి కాళ్ళు బాగా కనిపిస్తూ ఉంటాయి. దాంతో గగను భూమి కాళ్ళను చూస్తూ కళ్ళు తిప్పుకోకుండా తదేకంగా భూమిని చూస్తూ ఉంటాడు. ఇక గగను అలా చూస్తూ ఉన్నప్పుడు భూమి గమనించేస్తుంది. ఏంటి ఆయన నా కాళ్ళనే చూస్తున్నాడు అని చెప్పేసి భూమి గమనించి భూమి గగన్ని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక భూమి తనని చూస్తుంది అని చెప్పి గగను చాలా టెన్షన్గా మొహం తిప్పుకొని ఉంటాడు. ఏంటండి మీరు నన్ను అలా చూస్తున్నారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగను తడుముకుంటూ నేనేం చూశాను అని చెప్పేసి గగను అంటూ ఉంటే, లేదండి మీరు చూడ్డం నేను చూశాను అని చెప్పేసి భూమి అంటుంది. నేనేమి చూడలేదు అని చెప్తున్నాను కదా అని చెప్పేసి గగను బుకాయిస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే నేను కూడా చెప్తున్నాను కదా మీరు చూశారు అని చెప్పేసి భూమి అంటుంది. అయితే సరే చెప్పు నేనేం చూశాను అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, అంటే మీరు నా కాళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి భూమి చెప్పలేక తడబడిపోతూ మీరేం చూడలేదులేండి అని చెప్పేసి ఇక భూమి అయితే సైలెంట్గా ఉండిపోతుంది. మరి వీరిద్దరి ప్రయాణం ఎంతవరకు సాగుతుందో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.